నా మిత్రుడు Kommineni Srinivasarao press academy chairman పదవి రాజీనామా చేశారు. ఆయనతో మాట్లాడా కూడా అదే ఆయన వ్యక్తిగతమైన నిర్ణయం. బహుశా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది, రేపటి నుంచి సెలవులు అయిపోయాక. ఆ వెంటనే ఆయన దాదాపు సాక్షిలో చేరిపోతున్నారు. చేరొచ్చు. అంతకుముందు కూడా సాక్షిలో ఆయన లైవ్ షోలో నేను కూడా చాలాసార్లు పాల్గొన్నాను. ఈ ఏడాదిలో నేను సాక్షి పెద్దగా వెళ్ళలేదు, ఒక 2-3 సార్లు తప్ప. కాబట్టి కొమ్మినేని మళ్ళీ సాక్షిలో లైవ్ షోతో తిరిగి వెళ్తే ఎవరు ఏమో ఆక్షేపణ చెప్పలేరు. రేపు ఎన్నికలప్పుడు ఆయన వైసీపీకి బాగా ప్రచారానికి, వాళ్ళ వ్యూ పాయింట్ తీసుకోవడానికి ఆయన చాలా పాత్ర నిర్వహిస్తారు, అది మనం చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఆసక్తికరమైన రెండు అంశాలు నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, వైసీపీలో ఎమ్మెల్యేలను మంత్రులతో సహా అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ అక్కడి నుంచి ఇక్కడికి బదిలీలు చేస్తున్నారు, అదే కొంతమందిని తొలగిస్తున్నారు, ఎక్కువ మందిని బదిలీలు చేస్తున్నారు. దాని గురించి రాజకీయంగా చాలా చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం శిబిరం అదే ఒక ప్రత్యేకమైన అంశంగా తీసుకొని వీళ్ళను ఎమ్మెల్యేలను బదిలీ చేస్తే ఏమవుతుంది, ముఖ్యమంత్రి కదా అని విమర్శ వస్తుంది. న్యాచురల్ విమర్శ వస్తుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, ప్రెస్ అకాడమీ చైర్మన్ బదిలీ అయ్యాడు దాదాపుగా. ఎక్కడికి? మళ్ళీ పాత ఛానల్కు. బహుశా నాకు తెలిసి ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ జరిగి ఉండదు ఇట్లా. ప్రెస్ అకాడమీ అనేది మీడియా అంటేనే కాస్త అందరికీ సంబంధించింది. ఆ మీడియా అకాడమీ అనేది అందరినీ కలుపుకొని దాని వృద్ధికి పనిచేయాలి. కొమ్మినేని తను ఏమేం చేశారో ఆ జాబితా ఇచ్చారు, బాగానే ఉంది. అది కాకుండా అదనంగా ఆయన చేసింది ఒకటి ఉంది. అది ప్రతి విషయంలో కూడా వైసీపీ వ్యూ పాయింట్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. నిజానికి ఆ పార్టీ అధికార ప్రతినిధులు చాలామంది కంటే ఈయన చెప్తూ వచ్చారు. నేను ఆయన పోలవరం వెళ్ళినప్పుడు ఇంకో సందర్భంలో అప్పుడే చంద్రబాబు నాయుడు కార్యక్రమంలో తొక్కిసలాట జరిగి అక్కడికి వెళ్ళి మాట్లాడినప్పుడు అప్పుడే చెప్పాను నేను, ప్రెస్ అకాడమీ అధ్యక్షుడికి ఈ పనులతో సంబంధం లేదు. తను ఒక జనరల్ వ్యూ పాయింట్ చెప్పొచ్చే కానీ తెలుగుదేశం చెప్పేది తప్ప వైసీపీ చెప్పేది తప్ప అని చెప్పాల్సిన బాధ్యత ప్రెస్ అకాడమీ అధ్యక్షుడిది కాదు. వ్యక్తిగా కొమ్మినేని శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్ట్గా చేయొచ్చు. అప్పుడు ఆ ప్రకటన నేను వ్యక్తిగత హోదాలో చేస్తున్నాను అని చెప్తే వేరే విషయం. ప్రెస్ అకాడమీ అధ్యక్షుడైనా ఇంకొక అకాడమీ అధ్యక్షుడైనా వైసీపీ అధికార ప్రతినిధుల్లాగా మాట్లాడటం అన్నది గత ఏడాది కాలంలో చూసినటువంటి ఒక వైపరీత్యం. అంతకుముందు చాలా సలహాదారులు వీళ్ళందరూ చాలామంది ఉన్నప్పటికీ ప్రభుత్వ సలహాదారులు ప్రభుత్వాన్ని సమర్థిస్తారు. కానీ ఇవి ఇండిపెండెంట్ బాడీస్ కింద లెక్క.
ఆ మాటకు వస్తే కేంద్రంలో సోలిసిటర్ జనరల్, రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ కూడా అవి ఇండిపెండెంట్ బాడీస్. ఇప్పుడు ఉదాహరణ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, సిఏజీని మనం ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి చెందిన వాళ్ళుగా మనం భావించాం. ఎలక్షన్ కమిషన్ కూడా దాని మీద ఇప్పుడు ఇంకో చర్చ నడుస్తుంది కదా. కాబట్టి ఇక్కడ కొంచెం కొత్త పద్ధతిని కొమ్మినేని శ్రీనివాసరావు తీసుకొచ్చారు. దాని మీద నేను కామెంట్ చేశాను, ఆయన కూడా స్పందించారు, అది అయిపోయింది. ఇప్పుడు ఆయన మళ్ళీ వెనక్కి ఆయన వచ్చి తన పాత బాధ్యత తీసుకుంటున్నారు. That's well and good for YCP. కానీ ఈ విధంగా ఒక ఏమనాలంటే వివాదాలకు లేదా పాక్షిక రాజకీయాలకు అతీతంగా ఉండాల్సిన చైర్మన్లు, అకాడమీల పదవుల్లో ఉండేవాళ్ళు మటుకు దీన్ని కూడా వైసీపీ తరహా బదిలీల్లో భాగంలాగా చూడటం మటుకు విపరీతం. ఇప్పుడు ఆయన చాలా సూటిగా ఇప్పటికే ఆల్రెడీ ఆయన ఈరోజు చూస్తే నేను నెట్లో చూశాను, ఈనాడు వాళ్ళు రాసిన వార్తలు వాటి మీద ఆయన తీవ్రంగా విమర్శలు చేశారు. అది వరకు అంతకుముందు కూడా నేను సాక్షికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు రాసేదని మీరు ఇలా రాశారు కదా, దీని సంగతి ఏంటి అని కూడా నేను అడుగుతుండేవాడిని. దానికి ఒకటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు వాళ్ళు, మేము వైఎస్ఆర్ బొమ్మ పెట్టుకున్నాం కాబట్టి ఇది వైసీపీది కాదే, వాళ్ళు అలా పెట్టుకోలేదు కదా అని. ఇప్పుడు ఎవరు ఏ బొమ్మ పెట్టుకుంటారు పెట్టుకోరు, ఏ పత్రిక ఏ ఛానల్ ఏం చేస్తారనేది అది వాళ్ళ వాళ్ళ వీక్షకుల వాళ్ళ అడ్వర్టైజర్ల ఇష్టం. బయటి వాళ్ళు ఎవరు అందులో కూడా వ్యతిరేకించే వాళ్ళకి ఏం హక్కు ఉంటుంది? చాలామంది ఇప్పుడు అంటూ ఉంటారనమాట, ఆయన దానికి కాదు ఎన్టీఆర్కు చంద్రబాబు చేశాడు, వైఎస్ఆర్కు జగన్ అన్యాయం చేశాడు, ఇంకొకరి కుటుంబంలో చేశాడు. వీటన్నిటికీ వాళ్ళ అంతర్గత విషయాలు అండి అవన్నీ కూడా. ఇంకో అంశం, అతి ముఖ్యమైన అంశం, నేను రాజకీయంగా మీడియా పరంగా చెప్తున్నాను, మీడియా ఎప్పుడూ నిష్పక్షపాతంగా ఉండదు. తప్పకుండా అది ఏదో ఒక పాలక వర్గాల్లో భిన్నమైన పార్శ్వాలను వాళ్ళు ప్రతిబింబిస్తూ వాటికి ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. కాంగ్రెస్ ఉన్నప్పుడు చాలా వరకు నేను ఎన్నిసార్లు చెప్పాను, కమ్యూనిస్టుల మీద ఎంత దుష్ప్రచారం చేశారు, ఇప్పుడు ఎంత చేస్తారు. అదే మోదీ ఏదైనా చేస్తేనేమో వీళ్ళెవరు మోదీ గురించి ఎందుకు మాట్లాడరు? చాలా అంశాల్లో అంటే ప్రత్యర్థి కనుక అక్కడ ఉంటే వ్యక్తిగతంగా పార్టీ పరంగా దాడి, అదే తమకు కావాల్సిన లేదా తమ బలపరిచే నాయకుడు ప్రధాని ముఖ్యమంత్రి ఎవరున్నా సరే అక్కడేమో జనరల్ ఇష్యూస్ అయిపోతాయి. కాబట్టి కొమ్మినేని బదిలీ అయ్యి మళ్ళీ తిరిగి తన పూర్వస్థానానికి వచ్చారు కాబట్టి బహుశా ఇంకా ఈ వాదోపవాదాలు, పాయింట్లు, కౌంటర్ పాయింట్లు ఇవన్నీ కొంచెం కూడా పెరగవచ్చు. నేను ఇంతకుముందు సామాన్యంగా నేను మనుషుల పేరు తీసుకొని మాట్లాడాను, ఎందుకంటే ఒకటి వాళ్ళతో వ్యక్తిగతంగా నాకేం వివాదం లేదు కాబట్టి, రెండవది పేరు తీసిన మరుక్షణం వాళ్ళ దానికి జవాబు మళ్ళీ అదొక సమస్య అవుతుంది కాబట్టి నేను చెప్పదలుచుకున్నదంతా ఒకటే, టీడీపీ వైసీపీ మీడియాలు ప్రతి విషయాన్ని కూడా తమ కళ్ళతో చూపిస్తూ ఒక తీవ్రమైన ప్రచార యుద్ధాన్ని, పరస్పర దాడులను, దుష్ప్రచారాలను, అలాగే అసహన రాజకీయాలను మటుకు ఎన్నికల నాటికి బాగా పెంచబోతున్నారు. దీనికి ప్రజలు ఏమాత్రం లోబడకుండా తమ విచక్షణతో తమ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.